మంచిది, ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల పరిశుద్ధుడైన లోకపు తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రం. రాజుల రాజా, ప్రభుల ప్రభ, దేవాతి దేవానికి వందనాలు. ఈ సమయమున నిన్ను స్తుతించుటకు, ప్రార్థన చేయడానికి కృపనిచ్చావు నాయనా. దీవించండి, మీ నడిపింపును మాకు దయచేయండి. ప్రతి విధమైన ఆటంకాలు పారద్రోలండి అయ్యా. నీతో గడిపే ప్రతి క్షణం మాకు ఆనందదాయకం నాయన. నాయన, మీ నడిపింపును మాకు దయచేయండి, మీ కార్యాలు మాలో చేయండి. యేసు రక్త ప్రోక్షణ కింద మమ్మల్ని ఉంచుమని, పరిశుద్ధాత్మని నడిపింపు దయచేయమని, మా ద్వారా నీకు రావలసిన మహిమ తెచ్చుకోమని యేసయ్య నామంలోనే వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. పాటలు పాడుతూ ప్రభును మహిమపరుద్దాం. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు నా ప్రభు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు. నా శత్రువులు నన్ను తరుముచుండగా నా ఆత్మ నాలో కృంగెనే ప్రభు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు.
కాపాడినావు. నా మనసు నీ వైపు త్రిప్పిన వెంటనే శత్రువుల చేతి నుండి విడిపించినావు, కాపాడినావు. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా, నా ప్రాణ స్నేహితులు నన్ను జూచి దూరాన నిలిచేరు నా ప్రభు. నా ప్రాణ స్నేహితులు నన్ను జూచి దూరా నిలిచేరు నా ప్రభు. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో. నీ వాక్య ధ్యానమే నా త్రోవకు వెలుగై నన్ను నిల్పెను నీ సన్నిధిలో, నీ సంఘములో. స్తుతి పాత్రుడా, స్తోత్రార్హుడా, స్తుతులందుకో పూజార్హుడా. స్తుతి పాత్రుడా. ఇంకొక పాట పాడదాము. అక్షయుడా, అదృశ్యుడా, అక్షయుడా, అదృశ్యుడా, అద్వితీయ సత్యదేవుడా, అద్వితీయ సత్యదేవుడా, నీకే స్తోత్రములు, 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 నీకే స్తోత్రములు, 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 నీకే స్తోత్రములు, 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 నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అక్షయుడా, అదృశ్యుడా, అక్షయుడా, అదృశ్యుడా, అద్వితీయ సత్యదేవుడా, యెహోవా అద్వితీయ సత్యదేవుడా, మంటి నుండి చేశావు నన్ను నీవు, మహిమతో నింపావు నన్ను నీవు. మంటి నుండి చేశావు నన్ను నీవు, మహిమతో నింపావు నన్ను నీవు. మన్నాను ఇచ్చావు నీ ప్రజలకు, మహిమనే చూపావు నీ ప్రజలకు. మన్నానే ఇచ్చావు నీ ప్రజలకు, మహిమనే చూపావు నీ ప్రజలకు. మహిమనే విడిచావు నీవు, మహిలోనికి వచ్చావు నీవు. మహిమనే విడిచావు నీవు, మహిలోనికి వచ్చావు నీవు. అక్షయుడా, అదృశ్యుడా, అద్వితీయ సత్యదేవుడా, యెహోవా అద్వితీయ సత్యదేవుడా. నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. నీకే స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. అక్షయుడా, అదృశ్యుడా, అక్షయుడా, అదృశ్యుడా, అద్వితీయ సత్యదేవుడా, అద్వితీయ సత్యదేవుడా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. సంఖ్యాకాండము 24వ అధ్యాయము. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 16వ వచనాన్ని మనం చదువుకుందాం. సంఖ్యాకాండము 24వ అధ్యాయము 16వ వచనం. దేవవాక్కులను వినిన వాని వార్త, మహోన్నతుని విద్య ఎరిగిన వాని వార్త. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనము పొందెను. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతమున ఉన్నట్టు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపమున ఉన్నట్టు కాదు. నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేలు నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహ వీరులందరినీ నాశనం చేయును.
ఈ సంఖ్యాకాండము 24 అధ్యాయంలో 16 నుంచి చూస్తే ఒక వ్యక్తి మనకు కనపడుతున్నాడు. అతని పేరు బిలాము. ఈ బిలాము ఉపమాన రీతిగా చెప్తున్న మాటలు దేవవాక్కులను వినినవాని వార్త. బిలాంకు ఒకటి కన్ఫామ్ అయింది. ఏంటంటే ఇశ్రాయేలును దేవుడు శపింప తలచలేదు, వారిని ఆశీర్వదించాడు. ఆ ఇశ్రాయేలు ప్రజలను నాశనం చేయాలంటే వాళ్ళ ద్వారా పాపము చేయిస్తే తప్ప మరి ఏ రకంగా వారిని నాశనం చేసే అవకాశం లేదు అని గుర్తుపట్టి వాళ్ళని శపించడానికి తనను పిలిపించిన బాలాకు అనే రాజు దగ్గరికి వచ్చిన మూడవసారి ఏం చేస్తున్నాడంటే, ఫస్ట్ సారి ఇశ్రాయేలును ఆశీర్వదించాడు, రెండవసారి ఆశీర్వదించాడు, మూడవసారి ఉపమాన రీతిగా చెప్తున్నాడు. దేవవాక్కులను వినవాని వార్త అంటున్నాడు. దేవుని యొక్క వాక్కులు విన్నాడంట బిలాము. మహోన్నతుని విద్య ఎరిగిన వాని వార్త అంటున్నాడు. అంటే మహోన్నతుడెవరు? దేవుడు. దేవుని విద్యను ఎరిగిన వాడంట. ఎవరు? బిలాము. ఒకసారి మనం ఆలోచన చేస్తే బిలాము ఎవరు అని ప్రశ్న వేసుకుంటే, బిలాముకు యెహోవా ప్రభువు, యెహోవా దేవుడు రెండు వరాలు ఇచ్చాడు. ఎవరిని ఆశీర్వదిస్తే వారు ఆశీర్వదింపబడతారు, ఎవరిని శపిస్తే వారు శపింపబడతారు. ఇట్టి వరం కలిగిన బిలాము మోయాబు దేశపు రాజైన బాలాకు చేత అక్కడికి ప్రయాణ మార్గంలో వచ్చిన ఇశ్రాయేలును శపించడానికి పిలిచినప్పుడు మరి అక్కడ చాలా తదంగం జరిగింది. తర్వాత ఇశ్రాయేలును దీవించమనే యెహోవా ఉద్దేశమని గుర్తెరిగి వారిని దీవిస్తూ పలుకుతున్న మాటల్లో తనను గురించి చెప్తున్నాడు. మహోన్నతుని విద్య ఎరిగిన వాణ్ణి నేను అంటున్నాడు. ఈ యొక్క బిలాము మహోన్నతుని విద్య ఎరిగి ఉన్నాడు, దేవవాక్కులు వినున్నాడు, దేవుని యొక్క వాక్కులను వినిన వ్యక్తిగా ఉన్నాడు. రెండవది, మహోన్నతుడైన దేవుని విద్య ఎరిగిన వ్యక్తిగా ఉన్నాడు. అతడు పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనం పొందెను. చూడండి, దేవుని విద్య నెరగాలి. ఏంటి దేవుని విద్య నెరగడం అంటే? దేవునికి ఎలా ఇష్టంగా బ్రతకాలి, దేవుడు మనతో ఎట్లా మాట్లాడతాడు, మనము దేవునితో ఎట్లా మాట్లాడాలి, దేవుని దగ్గర నుండి మనం ఎలా జవాబులు పొందాలి, ఇవన్నీ తెలిసిన వ్యక్తినే మహోన్నతుని విద్య ఎరిగిన వాడు అని అంటారు. ఈ లోకంలో ఎన్నో విద్యలు ఉన్నాయి. పాతకాలంలో విలువిద్య, పోరాటం చేసే మల్ల యుద్ధము విద్య, ఇట్లా ఎన్నో ఉండేటివి. అయితే ఇప్పట్లో చదువుపరమైన విద్యలు ఉన్నాయి. ఆరోగ్య సంబంధమైన విద్య, తర్వాత ఇంజనీరింగ్ కట్టడాలు కట్టే విద్య, బ్యాంకింగ్ వ్యవస్థను నిర్వహించే విద్య, మరి రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేసే ఆర్మీ విద్య, ఇలా రకరకాల విద్యలు ఉన్నాయి. ఈ లోక సంబంధమైన విద్యలు ఏది కూడా దేవుణ్ణి మనకు దగ్గర చేయలేవు. కానీ మనల్ని దేవునికి దగ్గర చేసేటువంటి విద్య మహోన్నతుని విద్య. నేటి కాలంలో చాలామంది మహోన్నతుని యొక్క విద్యను పొందుకోలేకపోతున్నారు. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, ప్రతి ఒక్కరు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ మహోన్నతుడైన దేవుని విద్యను నేర్చుకోవాలి. ఏంటి మహోన్నతుడైన దేవుని విద్య అంటే? ఎవరు దేవుడు, ఏం చేస్తున్నాడు దేవుడు, మన కోసం ఏం చేశాడు దేవుడు, ఏం చేయబోతున్నాడు దేవుడు, మనం ఏ విధంగా ఉంటే ఆయన మనకు కనెక్ట్ అవుతాడు, మనం ఏ విధంగా ఉండకపోతే అంటే ఆయనకి ఇష్టం లేనివి ఏవి చేయకుండా మనం ఉన్నట్లయితే ఆయనకి ఇష్టమైనవి ఏవి చేస్తాము, అప్పుడు దేవుడు మనకు ఎలా కనెక్ట్ అవుతాడు, ఎలా కనెక్ట్ కాడు, ఇవన్నీ మనం నేర్చుకోవాలి. ఆయనతో మనం ఎట్లా మాట్లాడాలి, ఆయన మనతో ఎట్లా మాట్లాడతాడు, దానికి సంబంధించిన విశేషాలన్నీ నేర్చుకోవడమే మహోన్నతుని విద్య. ఈరోజు ప్రపంచంలో అన్నిటి మీద మనిషి దృష్టి సారిస్తున్నాడు. భక్తి చేస్తున్నాడు లేదనిలే, కానీ భక్తి ఎలాంటి భక్తి అంటే ఏదో కష్టం వచ్చింది తీర్చబడాలని భక్తి. ఇంకా కొందరైతే మొక్కుకున్నాం మొక్కుబడి తీర్చుకోవాలని భక్తి. మరికొందరు ఏదైనా లాభం ఉంటుందేమో అనే ఉద్దేశంతో చేస్తున్న భక్తి ఉంది. కానీ నిజముగా దేవుణ్ణి ఎరగాలి, దేవుని దగ్గర నుండి జవాబు పొందాలి, నేను దేవునితో ఆయన సంతోషపట్టే రీతిలో ప్రవర్తిస్తూ మాట్లాడాలి, ఇది అనుకొని నేర్చుకునేవారు తక్కువ.
కాబట్టి ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరూ, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరూ మహోన్నతుడైన దేవుని విద్యను ఖచ్చితంగా నేర్చుకోనవలసిందే. అది దేవుని ఉద్దేశమైంది. మరి ఆ మహోన్నతుని విద్యను పొందుకోవడానికి ప్రతిరోజు దేవునితో మాట్లాడాలి. అయ్యా నాకు ప్రార్థన రాదు నేర్పించు అని అడగలగాలి. ప్రతిరోజు బైబిల్ తీసుకొని చదవాలి. దేవా నాతో మాట్లాడని దేవుని సహాయం కోరుకొని చదవాలి. చదువు రాదు, దేవునితో అడగాలి. అయ్యా నాతో మాట్లాడేది ఒక రీతిగా సేవకుల నోట, సెల్లో వాక్యం ద్వారా నాతో మాట్లాడని అడగాలి. అలా మనం ఆయనతో మాట్లాడుతూ ఆయన వాక్యం చదవడం లేక వినడం చేస్తే ఆయన మనతో మాట్లాడుతూ వస్తాడు. మహోన్నతుడైన ఆ దేవుడు తన విద్యను మనకు తెలియపరుస్తాడు. కాబట్టి ఈరోజు జ్ఞాపకం చేస్తున్నాను, ఈ సమయంలో నువ్వు మహోన్నతుని విద్యను ఎరిగున్నావా? దేవుడు నీతో మాట్లాడుచున్నాడా? పరిశుద్ధాత్మ దేవుని స్పర్శను పొందుకున్నావా? ఆయన స్వరము ఒక్కసారైనా వినగలిగి ఉన్నావా? ఆయన దర్శన భాగ్యం పొంది ఉన్నావా? చూడండి, కింద ఈయన పరవశుడై కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనం పొందాడు. మహోన్నతుని విద్య ఎరగడం అంటే అక్షర జ్ఞానం పొందడం కాదు. కొందరికి బైబిల్ జ్ఞానం, అక్షర జ్ఞానం ఉంటుంది, కానీ ప్రార్థనలో గడిపి దేవుని దర్శనాలు పొందలేరు. చూడండి, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయాన్ని మనం గమనిస్తే, అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 17వ వచనం, అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవనులకు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు కందురు. దర్శనాలు కలగాల, సర్వశక్తుని దర్శనాలు కలగాల మనకు. సర్వశక్తుడైన దేవుని దర్శనాలు కలగాలంటే, మహోన్నతుని విద్య ఎరగాలంటే ఈ అంత్య దినాలలో దేవుని ఆత్మ మనపై క్రియ జరిగించాలి. మహోన్నతుని విద్య నేర్చుకోవాలంటే మారు మనసు పొంది బాప్తిసం తీసుకోవడం ఒక్కటే చాలదు. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని మనం పొందాలి. పరిశుద్ధాత్మ యొక్క సహాయం మనకు కావాలి. పరిశుద్ధాత్ముడు మన మనోనేత్రాలు వెలిగించువాడు. పరిశుద్ధాత్ముడే మనకు మహోన్నతుని విద్య సంపూర్ణంగా అభ్యసింపజేసేవాడు, దేవుని గురించి తెలియజేసేవాడు. పరిశుద్ధాత్మ దేవుడు మనలో కార్యం చేయాలంటే మనము ప్రార్థన చేయాలి, పరిశుద్ధంగా బ్రతకాలి. చూడండి, ఆత్మను కుమ్మరిస్తే యవనులు దర్శనాలు చూస్తారు. ఈ బిలాము పరవశుడై ఆత్మ సంబంధమైన కన్నులు తెరిచిన వాడై సర్వశక్తుని దర్శనం పొందాడంట. 17వ వచనం అంటాడు సంఖ్యాకాండంలో, సంఖ్యాకాండం 24:17, సంఖ్యాకాండం 24:17. ఆయనను చూచుచున్నాను గాని ప్రస్తుతం ఉన్నట్లు కాదు, ఆయనను చూచుచున్నాను గాని సమీపము ఉన్నట్టు కాదు. నక్షత్రం యాకోబులో ఉదయించును, రాజదండం ఇశ్రాయేలు నుండి లేచును. అది మోయాబు ప్రాంతములను కొట్టును, కలహవీరులందరినీ నాశనం చేయును. అంటే దర్శనంలో దేవుని చూస్తున్నాడు, ప్రభువును చూస్తున్నాడు, కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదంటున్నాడు. అంటే ప్రస్తుతం ఎలా ఉన్నాడు అంటే ఆ కాలంలో, ఆ సమయంలో ఎలా ఉన్నాడు? మహిమ స్వరూపుగా ఉన్నటువంటి దేవుడు, మహోన్నతుడైన దేవుడు ప్రస్తుతం ఉన్నట్టు కాదు ఆయన కనపడుతున్నాడు కానీ అని అంటున్నాడు. ఆయనను చూచుచున్నాను కానీ ప్రస్తుతం ఉన్నట్టు కాదంటాడు. ఆయన చూచున్నాను కానీ సమీపమునున్నట్టు కాదు. మరి ఎట్లా కనపడుతున్నాడు? కింద వచనంలో నక్షత్రం యాకోబులో ఉదయించును అంటే పోలికలో చెప్తున్నాడు. యాకోబులో నక్షత్రం ఉదయించును అంటే ఈ యాకోబు సంతానములో ఉండి ఆయన నక్షత్రముగా ఉదయించబోతున్నాడు. యాకోబు సంతానం అంటే ఇశ్రాయేలు సంతానం. ఇశ్రాయేల్లో ఆయన ఏర్పాటు చేసుకున్న యూదా గోత్రం, దావీదు సంతానముగా క్రీస్తు ప్రభు పుట్టాడు ఈ లోకంలో. రాజదండం ఇశ్రాయేలు నుండి లేచును అంటే దేవుడు మానవాళిగా ఇశ్రాయేలు ప్రజల్లో నుంచి పుట్టబోతున్నాడు, వాక్స్వరూపుడని ప్రవచిస్తున్నాడు బిలాం. ఎప్పుడు ప్రవచిస్తున్నాడు? మహోన్నతుని విద్య ఎరిగిన వాడిగా. మహోన్నతుని విద్య పొందాలంటే ఆయన ఆత్మను కలిగి ఉండాలి. ఆయన ఆత్మను కలిగి ఉంటే మహోన్నతుని విద్య అబ్బుతుంది. అబ్బితే దర్శనాలు పొందుతాం. దర్శనాలు పొందడమే కాదు, ప్రవచిస్తాం, ప్రవచిస్తాం, ప్రవచనం చెప్తాం. యేసు ప్రభు గురించి బిలాము ప్రవచించినట్టుగా ఇక్కడ మనకు కనపడతా ఉంది. అందుకే యేసు ప్రభు పుట్టినప్పుడు నక్షత్రం పుట్టింది. మోయాబును కొడతాదంట ఆ నక్షత్రం, రాజదండం అది. అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు గురించి వ్రాయబడిన మాట, తెలపబడిన మాట ముందుగానే. చూడండి, ఇంకా వీళ్ళు ఇశ్రాయేలు దేశంలో స్థిరంగా నిలబడలేదు. అప్పటికే ఈ ప్రవచన వాక్కు ఇవ్వబడింది. ఇశ్రాయేళ్లను శపించడానికి పిలిచిన అదే మోయాబు దేశపు రాజైన బాలాకుతో అంటున్నాడు, మోయాబులను కొట్టేటువంటి నక్షత్రం అది అని అంటున్నాడు. రాజదండం అది. ఆయనను చూస్తున్నాను, కానీ ఎట్లా చూస్తున్నాను? ఇప్పుడు దేవుడిగా ఉన్నట్టుగా కాదు అని అంటున్నాడు. సమీపం ఉన్నట్టు కాదు, దూరంగా చూస్తున్నాడు. ఎక్కడా? ఇశ్రాయేల్లో. కాబట్టి మహోన్నతుని విద్య గురించి ఈరోజు మనం మాట్లాడినాం.
ఒక బిలాము ప్రవక్త మహోన్నతుని విద్యను పొందుకున్నాడు. నువ్వు పొందుకోవా? నువ్వు పొందుకోవచ్చు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు సాయం చేస్తాడు. సర్వజనుల మీద తండ్రి అయిన దేవుడు ఆత్మను కుమరిస్తే వారు ఏం చేస్తారంట? ప్రవచిస్తారు, దర్శనాలు కంటారు, దర్శనాలు పొందుతారు, వృద్ధులు కలలు కంటారు. ఇది మన జీవితంలో జరగాలని మనం కోరుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవునికి మహిమ కలుగుగాక. దేవుడి వాక్యం దీవించి మనలో ఫలింపజేయును గాక. ఆమేన్. తన దర్శన భాగ్యం మనకిచ్చును గాక. ఆమేన్. తన సర్వోన్నతుడైన ఆత్మ మన మీద దేవుడు కుమరించును గాక. ఆమేన్. మహోన్నతుని విద్య దేవుడు మనకు అభ్యసింపజేయును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవ, ఈరోజు వాక్యము ద్వారా నాతో మాతో మాట్లాడిన వందనం. ఈ సమయంలో అడుగుతున్నాం, నేనును మేమును నాయన మహోన్నతుడైన నీ విద్యను పొందాలని ఆశిస్తున్నాం, సాయం చేయి. నీ విద్యను పొందే యోగ్యత అర్హతను మాకు దయచేయి. అయ్యా, నీ విద్యను మేము పొందాలంటే, మహోన్నతుడైన దేవా, నీ విద్యను పొందాలంటే, సర్వశక్తుడైన నీ దర్శనాలు మేము చూడాలంటే నీ ఆత్మ కుమ్మరింపు మాపై జరగాలి, సాయం చేయి. మారు మనసు పొంది బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరిలో ఆత్మదేవుడు క్రియ జరిగిస్తాడు. మరి ఆత్మగా మా మీదకి దిగి వచ్చి కార్యం జరిగించినట్లు కనిపెట్టే కృపలు మాకు దయచేయి. ఈ సమయంలో ఈ వాక్యం వింటున్న చూస్తున్న ప్రతి ఒక్కరితో నువ్వు మాట్లాడినావని నేను నమ్ముతున్నాను. మహోన్నతుడై నీ విద్యను పొందుకొని విద్యను ఎరిగిన సర్వశక్తుడై నీ దర్శనాలు పొందడానికి సహాయం దయచేయి. అందుకొరకే నీ ఆత్మ కుమ్మరింపును బలముగా జరిగించుమని వేడుకుంటున్నాం. అయ్యా ప్రభు, అందుకొరకు నీ ఆత్మను పొందుకోవడానికి నాయనా కనిపెట్టే బిడలుగా నీ సన్నిధిలో ఎక్కువ గోజాడి ప్రార్థన చేసుకునే బిడలుగా ఉండేటువంటి కృపలను విస్తరింప దయచేయండి. ప్రతి అడ్డు ఆటంకాలను యేసు క్రీస్తు నామమున తొలగించండి తండ్రి. అయ్యా, క్రీస్తును గురించిన ప్రవచనం బిలాము ప్రవక్త చెప్తున్నాడు. మరి మేము కూడా క్రీస్తును దర్శనంలో చూసినట్లు మాకు సహాయం దయచేయమని, వాక్యాలు మాలో ఫలింపజేసి దీవించుమని యేసునామమున వేడుకొని పొందినాను పరమ తండ్రి. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. దేవుడు మనతో మాట్లాడినందుకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్.